ఎమ్మెల్యేలు పద్దెనిమిది మందిలో ఏమైపోయారు మిగతా వాళ్ళంతా?
హ్మ్. అవును.
అట్లాగే వాళ్ళకెవరికి న్యాయం జరగల.
అవును.
రెండవది, పార్టీని కుల సామాజిక వర్గపు లెక్కల్లోనో లేదా చిరంజీవి మీద నమ్మకంతోనో ఖర్చు పెట్టిన వాళ్ళందరూ ఏమైపోయారు?
హ్మ్. హ్మ్.
అయితే ఉండు కాంగ్రెస్ లేదు, పోనీ నా వాళ్ళందరికీ నీ సీట్లు కావాలని అందరి నా వాళ్ళందరూ కంపల్సరీగా పొజిషన్లో ఉండాలని ఏమైనా కోరుకున్నాడు? వాస్తవంగా రోజున కాంగ్రెస్ మూసుకునిచ్చే పరిస్థితిలో ఉంది.
హ్మ్.
ఏమైనా చేయగలిగాడా?
హ్మ్.
ఏమి లేదు. తను చూసుకున్నాడు, తన వాళ్ళిద్దరిది చూశాడు, తనకి ఆ హెల్ప్ చేసిన ఇద్దరు, అయిపోయింది.
హ్మ్. అంతే. హ్మ్.
చివరికి తమ్ముని కూడా పట్టించుకోలే.
హ్మ్. ఒక కేంద్ర మంత్రి పదవి, రెండు మంత్రి పదవులు. హ్మ్.
కనీసం పవన్ కళ్యాణ్ అన్న అడిగాడు, మాట్లాడా?
అదే కదా!
అతనితో మాట్లాడితే ఈ పార్టీని వచ్చేది కాదు కదా, అయిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈయన పార్టీ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మొదటిసారి ఎవరిని అడిగి త్యాగం చేసేసాడు రెండు వేల పద్నాలుగులో?
హ్మ్. అవును.
రెండు వేల పంతొమ్మిదిలో ఎవరిని అడిగి బయటకు వచ్చాడు? రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఎవరిని అడిగి బీఎస్పీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు?
హ్మ్. హ్మ్.
పోనీ ఆ పొత్తు పెట్టుకున్నప్పుడన్నా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఎంతమందికి సీట్లు ఇచ్చాడు ఆయన?
అవును.
అప్పుడు కొన్న వాళ్ళకి కూడా ఇవ్వలేదుగా.
హ్మ్.
పోనీ తన మిత్రధర్మంగా కమ్యూనిస్టులు, ఫర్ ఎగ్జాంపుల్ సిపిఎం ఎప్పుడు గెలిచేటువంటి విజయవాడ ఇదే మంగళగిరి తీసుకెళ్ళి సిపిఐకి ఇస్తారా?
హ్మ్.
విజయవాడ వెస్ట్ తీసుకెళ్ళి అటుకిస్తారా?
అదే గదా!
అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా?
హ్మ్.
అంటే తన నమ్ముకున్న వాళ్ళని ముంచాడు. ఎవరి కోసం?
హ్మ్.
చంద్రబాబు కోసం.
హ్మ్.
ఈ మాట అంటే కోపం రావచ్చు, కానీ ప్రాక్టికల్గా జరిగింది అదే కదా.
అవును.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికి జరిగిన ప్రయత్నం.
అంటే కామన్‌గా ఒక పాయింట్ కూడా. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆలోచించలేదని. పొత్తు పెట్టుకున్నప్పుడు మామూలుగా ఈవెన్ బీజేపీ గాని, టీడీపీ గాని ఆలోచించింది. వాళ్ళు గెలవాలనుకునే సీట్లను వదులుకోరు. అలాగే గెలుస్తారనుకునే అభ్యర్థులు కూడా ఎక్కడో ఒక ఎక్కడ అకామిడేట్ చేస్తారు. ఇప్పుడు ఆహ్, ఎక్కడో ఉన్న సుజన్ చౌదరి ఇక్కడ పో పో పోటీ చేస్తున్నారు విజయవాడలో వెస్ట్‌లో, లేదంటే ఎక్కడో ఉన్న చన్నం రమేష్ అనకాపల్లిలో పోటీ చేస్తున్నారంటే అదొక ఎగ్జాంపుల్‌గా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పోతిన మహేష్ ఆహ్, మినిమమ్ గెలుస్తాడనే గ్యారంటీ. ఓకే. గెలుస్తారా లేదా లేదో తెలీదు. మొదటి నుంచి ఆయన పైగా బీసీ సామాజిక వర్గం, నగరాలు ఏదో కులానికి చెందిన వ్యక్తి. ఫస్ట్ నుంచి పోటీ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని వదులుకోవడం అంటే, అంటే ఏ ఏ యాంగిల్‌లో ఆలోచించుంటారు పవన్ కళ్యాణ్?
మీ కందుల దుర్గేష్ చూసినప్పుడే అర్థమైపోయిందండి, అర్థమైపోయింది అంటున్నా.
అంటే కందుల దుర్గేష్ పోనీ పక్కన నియోజకవర్గాన్ని ఇచ్చారు. హ్మ్.
అక్కడే ఫెయిల్యూరు.
హ్మ్.
ఇప్పుడు ఉండి సీటు సిట్టింగ్ సీటుని